ఇజ్రాయెల్ హమాస్ మధ్య దాదాపు సంవత్సరంన్నరగా జరుగుతున్నటువంటి ఈ యుద్ధానికైతే ఇప్పుడు తుది వీడ్కోలు పలికే ఏర్పాట్లు అయితే జరిగాయి. యుద్ధానికి విరమణ అయితే ఇచ్చారు. ఇది ఖతార్ అలాగే ఈజిప్ట్ ఈ రెండు దేశాలు వేదికలుగా ఈ యుద్ధ విరమణ ఎప్పటి నుంచో జరుగుతోంది. యుద్ధ విరమణ కోసం అనేక చర్చలు అయితే జరుగుతున్నాయి. ఖతార్ వేదికగా నిన్న జరిగినటువంటి చర్చల్లో ఈ రెండు దేశాలు కూడా శాంతికి అలాగే యుద్ధ విరమణకైతే ఒప్పుకున్నాయి. ఇటు హమాస్ ఒప్పుకుంది, అలాగే అటు ఇజ్రాయెల్ కూడా ఒప్పుకున్నది. అలాగే ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి హమాస్కి చెందినటువంటి బందీలు, అలాగే ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి వంద మంది బందీల్లో ఒక ముప్పై మూడు మంది బందీలను అయితే విడిచిపెట్టడానికి ఇక్కడ ఒప్పందం జరిగింది. అమెరికాకు చెందినటువంటి ముగ్గురు, అలాగే హమాస్కు చెందినటువంటి ఒకరు, ఖతార్కు చెందినటువంటి ఒకరు, ఇజ్రాయెల్ చెందినటువంటి ఒకరు ఈ చర్చల్లో పాల్గొన్నారు. అయితే వాళ్ళ పేర్లు చెప్పడానికి మాత్రం ఎవరు కూడా ముందుకు రాలేదు. ఆ పేర్లు చెప్పడానికి ఇష్టపడలేదు అమెరికాకు చెందినటువంటి కొంతమంది. మీడియాకు మాత్రం చెప్పడం జరిగింది. ఈ ఖతారు వేదికగా జరిగినటువంటి ఈ ఒప్పంద విరమణ దాదాపు ఆరు వారాల పాటు అయితే కొనసాగనుంది. గాజా ఇప్పటికే అనేక విధాలుగా దెబ్బతింది. నలభై ఎనిమిది వేల మంది అయితే మరణించారు. ఇజ్రాయెల్ కూడా దాదాపు అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున జరిగినటువంటి దాడిలో పన్నెండు వందల మంది అయితే చనిపోవడం జరిగింది. రెండు వందల యాభై మంది అయితే బందీలుగా పట్టుకుని వెళ్ళింది హమాస్. అందులో ఇప్పుడు నూట యాభై మందిని దశల వారీగా విడుదల చేసింది. వంద మంది అయితే అక్కడ ఉన్నారు. కానీ ఆ వంద మందిలో దాదాపు యాభై మంది చనిపోయారని ఇజ్రాయెల్ అయితే ఆరోపిస్తుంది. ఆ ఆరోపణలు అయితే హమాస్ అయితే కొట్టుపారేసింది. అందులో ఇప్పుడు ముప్పై మూడు మందిని విడిచిపెట్టడానికి హమాస్ ఒప్పుకుంది. అలాగే ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి హమాస్ బందీలను కూడా విడిచిపెట్టడానికి ఒప్పుకున్నారు. దశల వారీగా ఈ ఒప్పందం అయితే జరుగుతుంది. అయితే ఈ విరమణ మాత్రం ఆరు వారాలకి మించైనా ఉండాలి, లేదంటే తగ్గడానికి లేదు. ఇందులో ఎవరైనా సరే దీన్ని ఉల్లంఘిస్తే అంతర్జాతీయ సమాజంలో తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని అటు ఖతార్, అమెరికా, ఐక్యరాజ్య సమితి అన్నీ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. దీని గురించి బెంజమిన్ నెతన్యాహు, ఈయన కూడా ప్రధానమంత్రి, ఇజ్రాయెల్ ప్రధాని, ఈయన కూడా స్పందించారు. అయితే ఇంకా తుది విషయంలో ఇంకా సంతకాలు చేయాల్సి ఉంది. ఒప్పందం విరమణ అనేది వాస్తవమే, జరగడం అయితే వాస్తవం. కాకపోతే ఇంకా తుది విషయాల మీద ఇంకా సంతకాలు అయితే జరగలేదు. అవి కూడా జరిగితే మొత్తం అన్ని విషయాల్లో మేము అన్నిటికీ సహకరిస్తాం. అయితే ఇప్పుడు గాజా విషయంలో మాత్రం ఇప్పుడు హమాస్కి చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి. గాజాని ఎవరు పరిపాలిస్తారు? ఇది సామాన్యమైన విషయం కాదు. చాలా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది గాజా. నలభై ఎనిమిది వేల మంది మరణించడం అంటే అంత ఆషామాషి కాదు. ఇప్పుడు శరణార్థులు కూడా ఇప్పుడు గాజాకు వస్తున్నారు. వాళ్ళందరూ బాగోగులు ఎవరు చూసుకుంటారు అనేది ఇప్పుడు పెద్ద సమస్య. అయితే ఖతారు అలాగే మిగతా ఇస్లామిక్ స్టేట్స్ అలాగే అమెరికా కూడా గాజాకు కొంత సహాయం చేయడానికి అయితే ముందుకు వచ్చాయి. ఎంత సహాయం చేస్తాయి ఏంటో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే గాజాలో శాంతి నెలకొని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ యుద్ధం కనుక జరగకపోతే, ఈ ఆరు వారాలు కనుక ప్రశాంతంగా ఉంటే గాజాలో కొంతమంది ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళందరూ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మళ్ళీ పునర్నిర్మాణం జరిగే అవకాశాలు అయితే ఉంటాయి.